Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు ఫాల్ స్టిచ్చింగ్ ఎలా చేస్తానో నేను ఫీకో మిషన్ పైన అనేది అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈ శారీకే ఫాల్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఫస్ట్ అయితే ఫాల్ అయితే వాటర్లో వేసి నానబెట్టేసి నీట్గా ఫోల్డింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. తర్వాత కాటన్ థ్రెడ్ కావాలి కదా, ఆ దారం అయితే తీసేసుకుంటున్నాను. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది కదా, అందుకని గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే బాబిన్లోకి ఎక్కించేసుకుంటున్నాను. ఎక్కించుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ సైడ్స్కి ఫీకో చేసుకోవాలి కదా, వన్ సైడ్ టూ సైడ్స్ అవన్నీ కట్టింగ్స్ ఎడ్జెస్ అయితే కట్టింగ్ అయితే చేసుకుంటున్నాను. స్ట్రైట్గా కట్ చేసుకుంటే ఫీకో అనేది నీట్గా వస్తుంది. ఇట్లా జరీ ఎక్కువ ఉన్న శారీస్కి కొంచెం చూసి మనం ఫీకో అయితే చేసుకోవాలి, లేదంటే ఫీకో మిషన్ చేస్తుంటే మధ్యలో ఈ జరీ థ్రెడ్ అంతా వచ్చేస్తూ ఉంటుంది అనమాట మిషన్లోకి. చూడండి, ఇట్లా ఈజీగా దారం ఏం లేకుండా నీట్గా కట్ చేసుకుంటే ఫీకో అనేది తొందరగా అయిపోతుంది. తర్వాత ఫస్ట్ అయితే నేను ఫాల్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత సైడ్స్కి ఫీకో అయితే చేస్తాను. పళ్ళు సైడ్ అదంతా ఇక్కడైతే 10 ఇంచెస్ తీసుకుంటాను నేను ఫాల్ స్టిచ్చింగ్ చేయడానికి. గ్యాప్ అయితే క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్తాను. చూడండి, ఇట్లా 10 ఇంచెస్కి ఫాల్ అయితే పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కింది సైడ్ ఫీకో చేసి పైన సైడ్ టాకాలాగా వేస్తాను అనమాట చేయితోటి. అలానే వేయమన్నారు కస్టమర్, అందుకని చెప్పి ఫస్ట్ అయితే 10 ఇంచెస్ తీసుకున్నాను కదా, ఇక్కడ 10 ఇంచెస్కి ఫాల్ అయితే ఇట్లా పెట్టేస్తున్నాను. చూడండి, కింది సైడ్ 1.5 ఇంచ్, 1 ఇంచ్, హాఫ్ ఇంచ్ అట్లా మీ ఇష్టం. మీరు ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసి ఉల్టా సైడ్ ఇట్లా సీదా ఉండే సైడ్ మనం అయితే ఇట్లా పెట్టేసుకొని మిషన్కి పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టుకున్నప్పుడు కింద శారీ ప్లస్ పైన ఫాల్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి మనము. అప్పుడే నీట్గా వస్తుంది, క్లాత్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇంకొకటి కుట్టు కూడా ఎక్కువ పడినట్టు కనిపించదు, కొంచెం పడినట్టు కనిపిస్తుంది. ఫాల్ ప్లస్ కింద శారీ రెండు సమానం పెట్టుకొని అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, అసలు కుట్టు పడినట్టు కూడా కనిపించట్లేదు. ఇట్లా నీట్గా వేసుకుంటూ ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు ఇంట్లో, ఇంకా నేనే స్టాండ్ తోటి పెట్టేసి ఇట్లా వీడియో అయితే తీస్తున్నాను. మిషన్ పైన పెడితేనేమో కెమెరా తిరుగుతూ ఉంది. చూడండి, ఫీకో కుట్టు అనేది అసలు కెమెరా కూడా కనిపించట్లేదు, కుట్టు అయితే పడుతుంది. అంత నీట్గా అయితే నేను ఫీకో అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను, చాలా నీట్గా వేస్తాను నేను. ఫస్ట్లో నాకు రాకపోతుండే, అయితే అది ఎందుకు అంత నీట్గా వస్తుంది అనేది కూడా నేను లాస్ట్ వీడియో వరకు మీరు చూస్తుండండి, నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇట్లా నీట్గా అనుకుంటూ ఫాల్ అయితే వేసేసుకోవాలి. కింద శారీని అడ్జస్ట్ చేసుకుంటూ పైన ఫాల్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈజీగా ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు.
కొంచెం సిఫాన్ శారీస్కి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది, అవి కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటాయి. అట్లాంటి శారీస్కి కొద్దిగా టైం పడుతుంది. ఇట్లా కొంచెం కాటన్, కొంచెం పట్టు టైప్ శారీస్ అయితే ఎట్లా వేస్తే అట్లా ఉంటాయి కదా, తొందరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఈ సైడ్స్ ఉన్నాయి కదా, పళ్ళు సైడ్స్, ఇటు సైడ్ లోపల సైడ్ అవి అయితే ఇట్లా నీట్గా వేస్తున్నాను. చూడండి ఫీకో చూడండి స్ట్రైట్గా నీట్గా అయితే వచ్చేసింది. తర్వాత ఇప్పుడు పళ్ళు సైడ్స్ కూడా ఇట్లా ఎక్స్ట్రా ఉంది, అదంతా నీట్గా అయితే కటింగ్ చేస్తున్నాను.
ఇక్కడ గ్రీన్ కలర్ పళ్ళు దారం పెట్టేసుకుంటున్నాను. కాటన్ థ్రెడ్ ఆల్రెడీ పెట్టే ఉంది కదా, ఇంకా ఫీకో అయితే చేసేస్తున్నాను. కలర్ కూడా కరెక్ట్ కలర్ కాంబినేషన్ పెడితేనే ఫీకో అనేది క్లియర్గా నీట్గా ఉంటుంది. చూడండి ఇట్లా ఫీకో నీట్గా రావడానికి కారణం ఏంటంటే మిషన్ సైజ్ అనేది మనం చూసుకోవాలి మెయిన్. కొంతమందికి మిషన్ సైజ్ ఎట్లా పెట్టుకోవాలో కూడా తెలియదు కదా, అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సైజ్ చూడండి, 3 కానీ 2 కానీ 2.5లో కానీ 3లో పెట్టుకున్నా కూడా మంచిగా వస్తుంది. కరెక్ట్గా అంటే 3 పెట్టినా కూడా చాలు, మనకి సైజ్ అయితే మంచిగా వచ్చేస్తుంది అనమాట. మిషన్ అనేది అంటే ఫీకో కుట్టు సైజ్ అనేది 3 నెంబర్లో పెట్టుకుంటే బెస్ట్. మీరు కొంచెం ఏమైనా ఫీకో అంటే అవి ఉంటాయి కదా ఫ్రాక్స్, పెద్ద పెద్ద ఫ్రాక్స్ అవి ఏమైనా చేయాలంటే 2.5లో పెట్టిరు అనుకోండి, వైర్ ఫీకో అట్లా చేస్తే కరెక్ట్ ఫిట్టింగ్లో వచ్చేస్తుంది అనమాట 2.5లో. కానీ కొంచెం స్లోగా తీసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే తక్కువ ఉంటుంది కదా నెంబరు, టైట్గా వచ్చేస్తుంది. తర్వాత చూడండి చేయితోటి ఇట్లా టాకాలు అనేది వేస్తున్నాను నేను ఫాల్ పైన.
అయితే మనం ఫాల్ పైన కుట్టేటప్పుడు ఏంటంటే ఒక 5 నాట్స్ అంటే పైన 5 కుట్టు వేసిన తర్వాత వెంబటే నాట్ అయితే వేసేసుకోవాలి. లేదంటే వేరేలా కూడా కుట్టు అయితే వేసేసుకోవచ్చు. ఆ కుట్టు ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క కుట్టుకి ఇట్లా ముడి అనేది పడిపోతూ ఉంటుంది ఫాల్ కుట్టేటప్పుడు. నేను మాత్రం ఈ ఫాల్స్కి మాత్రం ఆల్రెడీ కింద ఫీకో టైట్గా వచ్చేసింది కదా, ఇంకా పైన అయితే చేతితో కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఇట్లా కుట్టు అయితే వేస్తాను. ఒక 5 కుట్లు అందుకున్న తర్వాత ఎంబటే ముడైతే వేసేస్తాను. 5 కుట్లు పడంగానే ఎంబటే ముడైతే వేసుకుంటూ ఇట్లా ఫాల్ అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తాను. ఇంకొకటి కింద బార్డర్ ఉంటుంది, అది ముడతలు రాకుండా చేతితోటి నీట్గా అనుకుంటూ మనమైతే ఫాల్ అయితే కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కొన్ని బార్డర్స్ ఉన్న శారీస్కి మాత్రం కొంచెం ముడతలు వస్తాయి, అవి మనం ఏం చేయలేము. ఇంకా కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ టైం ఎక్కువ అయినా కూడా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ శారీకి చూడండి నీట్గా ఫాల్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. ఇట్లా మనం కొంచెం చూసుకుంటూ కుడితే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్లో ఒక శారీ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఫీకో చేయడానికి ఒక 10-20 మినిట్స్ పట్టినా కూడా ఈ పైన అందుకోవడానికి మాత్రం ఒక 10 మినిట్స్ పడుతుంది టైము, తొందరగా అయిపోతుంది కదా పైన. చూడండి ఇట్లా నీట్గా ఈ ఫాల్ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసిన నేను. కింద వేసుకునేటప్పుడు ఈ లాస్ట్ అడ్జస్టింగ్లో కొంచెం నాట్స్ అనేది వేస్తాను నేను. 2 నాట్స్ అయితే ఖచ్చితంగా వేస్తా, ఎందుకంటే అవి అడ్జస్టింగ్లు కదా, అటు ఇటు అంటుంటే కొంచెం ఫాల్ ముడత వస్తుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇట్లా ముడత వేసుకుంటూ నీట్గా అయితే ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తాం. నా శారీస్కైనా నేను ఇలానే చేస్తా, బయట కస్టమర్ శారీస్కైనా కూడా అలానే కుడతా, మళ్ళీ కంప్లైంట్ రాకుండా. చూడండి ఫాల్ అయితే నీట్గా కంప్లీట్ అయిపోయింది, ఒకసారి చూపిస్తా మీకు.
ఇట్లా చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్లో ఒక శారీ మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకోవచ్చు. బార్డర్ సైడ్ కూడా చూడండి, ముడతలు రాకుండా నీట్గా అయితే వచ్చింది. ఇట్లా కింద పైన చూసుకుంటూ నీట్గా అయితే ఫాల్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక్కరికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నా. నేను మాత్రం ఇంట్లో ఫాల్ స్టిచ్చింగ్ చేస్తే ఫీకో మిషన్ పైన ఇలా చేస్తాను అని చెప్పేసి అయితే ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.